ఏమైంది మౌని, అట్లా పడుకున్నా?
బాగా జ్వరంగా ఉందండి, చలిగా జ్వరంగా ఉంది.
అవునా, సర్లే.
నిన్నటి నుంచి చెప్తున్నానండి జ్వరంగా ఉంది అని చెప్పినా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. Thank you అండి. అయ్యయ్యో, నా మతి పోయింది. గిన్నెలు తోమేయాలనే ఉన్నాయి, బట్టలు ఉతికేయాలనే ఉన్నాయి. వెళ్ళి మెల్లగా పని చేసుకోవాలి. బట్టలన్నీ ఏమయ్యాయి? నిన్న చూస్తే బట్టలన్నీ ఇందులోనే ఉన్నాయి కదా, బట్టలన్నీ ఏమైపోయాయి? బట్టలన్నీ వాష్ చేసాడా? గిన్నెలైనా తోమేసుకుంటా వెళ్ళి. గిన్నెలు కూడా తోమేసాడు. అయ్యో, తినేదో చేస్తున్నాడే. కుంపదీసి గిన్నెలు బట్టలు తనే వాష్ చేసి ఉంటాడంటావా? అడిగేది. ఏమండి, బట్టలు గిన్నెలు మీరు వాష్ చేశారా? క్లీన్ చేశారా మీరు?
లేదు తల్లి, నిజంగా లేదు తల్లి.
నిజం చెప్పండి. పోనీలేండి.
ఏమైంది నీకు? పాపం పిచ్చిది, నా కోసం ఎంతో చేసింది, నీకోసం మాత్రం చేయలేనా?